ఇలాంటి పాటలు పాడి మళ్ళా మీకు తలనొప్పి తీసుకొచ్చేటటువంటి పరిస్థితి తీసుకురావద్దు.
నీ కపట ప్రేమ మానుకో కాంగ్రెసోడో, నీ కపట ప్రేమ మాను ఓ కాంగ్రెసోడో, నీ కపట ప్రేమ మానుకో కాంగ్రెసోడో, నీ కపట ప్రేమ మాను ఓ రేవంతన్నో ని అబద్ధాలు మానుకో, రేవంతన్నో నీ అబద్ధాలు మానుకో, రేవంతన్నో నీ అబద్ధాలు మానుకో, రేవంత్ నీ అబద్ధాలు మాను ఓరే కాంగ్రెసోడో నీ కపట ప్రేమ మానుకో, నీ కపట ప్రేమ మానుకో, నీ రేవంతన్నో నీ అబద్ధాలు మానుకో, తన్నో నీ అబద్ధాలు మానుకో. నిరుద్యోగుల కథ ఏంది? అరే నిరుద్యోగుల కథ ఏంది? మా కళాకారుల కథ ఏంది? రేవంతన్నో నీ అబద్ధాలు మానుకో, రేవంతన్నో నీ అబద్ధాలు మానుకో, కాంగ్రెసోడో నీ కపట ప్రేమ మానుకో, కాంగ్రెసోడో నీ కపట ప్రేమ మానుకో. నిరుద్యోగుల కథ ఏంది? మా నిరుద్యోగుల కథ ఏంది? మా కళాకారుల కథ ఏంది? రేవంతన్నో నీ అబద్ధాలు మానుకో, రేవంతన్నో నీ అబద్ధాలు మాను, ఓ కాంగ్రెసోడో నీ కపట ప్రేమ మానుకో, కాంగ్రెసోడో నీ కపట ప్రేమ మానుకో. ఇలాంటి పాటలతో మళ్ళా రెచ్చిపోయి మిమ్మల్ని ఒక్క నెలల్నే దించేసినట్టు మాత్రం చేసుకోవద్దని తెలియజేస్తూ రేవంత్ అన్నకు
అన్న అన్న దీని మీద కూడా అడుగుతుంది తెలంగాణ అన్నట్టు తెలంగాణ అడ్డ అడ్డదారిలో బ్యాగ్లో అడ్డుకోవాలి, అడుగుతుంది తెలంగాణ.
అడుగుతున్నది తెలంగాణ, అడుగుతున్నది అడుగుతున్నది తెలంగాణ, అడుగుతున్నది నిరుద్యోగులు. అడ్డదారులు బ్యాకులాగో ఉద్యోగాలెందుకంటూ అడుగుతున్నది నిరుద్యోగ వ్యవస్థ నీ ముందుకొస్తూ అడుగుతుంది. వయసు మళ్ళిన మెదడు కుళ్ళిన రాజకీయం ఇంకా ఎన్నేళ్ళని అడుగుతుంది తెలంగాణ నిరుద్యోగం. అడుగుతున్నది అడుగుతున్నది గోలుకొండ, అడుగుతున్నది ఎర్రకోట, అడుగుతున్నది హైదరాబాదు, అడుగుతున్నది నిజామాబాదు, అడుగుతున్నది సోమజిగూడ, అడుగుతున్నది రంగారెడ్డి, అడుగుతున్నది ఉస్మానియా, అడుగుతున్నది జిల్లాలన్నీ. వయసు మళ్ళిన మెదడు కొల్లిన రాజకీయం ఇంకా ఎన్నేళ్ళని
నిరుద్యోగులు, మా కళాకారులు అడుగుతున్నారు. మీ ఈ అడిగేటటువంటి ఇంకా తీవ్ర తీవ్ర స్థాయిలో వచ్చే విధంగా చేసుకోవద్దని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మైపాల్ భాయ్కి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. Thank you. జై తెలంగాణ.